రెండు వేల ఇరవై ఐదులో చాలా దారుణాలు జరుగుతాయంట. మన భూమి అంతమవడానికి కారణం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచే స్టార్ట్ అవుతుందంట. మనం ఊహించిన సంఘటనలు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఎదుర్కొంటున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇంత దారుణంగా ఉంటుందని నాకెలా తెలుసు అంటే, మనం చాలామంది ప్రొడక్షన్స్ అయితే చూసుంటాము. అందులో చాలామంది ప్రొడక్షన్స్ రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. సో కొంతమంది ప్రొడక్షన్స్ అయితే ఖచ్చితంగా రైట్ అవుతాయి. మనకి ఈ ఇయర్ స్టార్టింగ్లోనే చాలా దారుణాలు అనేది ఫేస్ చేసాము, చూస్తున్నాం కూడా. రీసెంట్గా టిబెట్లో ఎర్త్క్వేక్ వచ్చి చాలా ప్రాణ నష్టం అయితే జరిగింది. దాని తర్వాత కరోనా లాంటి హెచ్ఎంపీ వైరస్ మళ్ళీ వచ్చింది. దీనివల్ల ఎన్ని ప్రాణాలు పోతాయి అనేది మనకు తెలియదు. తర్వాత హాలీవుడ్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఆమె చేసిన ప్రొడక్షన్స్ అయితే చాలా వాటికి రైట్ అయినాయి అంట. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురించి ఆమె చెప్పిన ప్రొడక్షన్స్ అనేది ఒకసారి మనం చూద్దాం. బాబా వంగా అని ఆమె చెప్పిన ప్రొడక్షన్స్ అయితే అవి చూస్తుంటే, అవి వింటుంటే ఇవన్నీ నిజమే కదా అనిపిస్తుంది. చేసిన ప్రొడక్షన్స్ అయితే మనం వన్ బై వన్ చూద్దాము. అయితే ఆమె ఫస్ట్గా చేసిన ప్రొడక్షన్ ఏంటంటే, యూరప్కి వార్ జరుగుతుందంట. ఇందులో చాలా ప్రాణ నష్టం అయితే జరుగుతుందంట. ట్వంటీ ఫోర్లో కూడా ఉక్రెయిన్ వార్ అలా అని కొన్ని గొడవలు అయితే వచ్చినాయి. సో దానివల్ల కూడా చాలామంది చనిపోయారు. సో ఇప్పుడు ఈ ఈ ఇయర్ అయితే యూరప్కి మరి వేరే దేశానికి వార్ అయితే డిక్లేర్ అయిందంట, వార్ అయితే జరగబోతుందంట. హ్యూమన్ టెలిపతి, దీని గురించి అయితే చాలా సార్లు విన్నాము. హ్యూమన్ టెలిపతి అనేది ఫ్యూచర్లో వస్తుందనేది కూడా ఇప్పుడు దాని మీద రీసెర్చెస్ జరిగినాయి. సో ఈ ఇయర్లో హ్యూమన్ టెలిపతి అనేది దాని ఫస్ట్ సక్సెస్ అనేది ఈ ఇయర్లో చూస్తామంట. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఆమె చెప్పింది హ్యూమన్ ఆర్గాన్స్ తయారు చేస్తారంట. నాకు ఆమె చెప్ ఇవి నేను చూసినప్పుడు నాకు లిటరల్లీ షాక్ అయ్యాను. హ్యూమన్ ఆర్గాన్స్ అంటే ఇప్పుడు మనకి ఏదైతే కిడ్నీ ఉందో, లంగ్స్ ఉన్నాయో అవి వాళ్ళు సొంతంగా తయారు చేసి మనుషులకి ఉపయోగిస్తారంట. సో అది ఈ ఇయర్లో కూడా సక్సెస్ అవుతుందంట. ఆల్రెడీ దాని గురించి కొన్ని రీసెర్చెస్ అయితే జరుగు జరుగుతున్నాయి అంట. సో మేబీ ఈ ఇయర్లో హ్యూమన్ ఆర్గన్స్ అనేవి బయటపడతాయి అంట. ఆమె చెప్పిన ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ ఇయర్లో ఏలియన్స్తో మనం కమ్యూనికేట్ అవుతామంట. సో ఏలియన్స్, మనుషులు ఏలియన్స్ని కలవటం, వాళ్ళతో కమ్యూనికేషన్ పెంచుకోవటం అనేది ఈ ఇయర్లోనే స్టార్ట్ అవుతుందంట. మేబీ ఇదే కావచ్చు ఈ భూమి అంతం అవడానికి మెయిన్ కారణం. లాస్ట్ ఏంటంటే ఇంకోటి, ఈ ఇయర్లో చాలా డిజాస్టర్స్ జరుగుతాయి అంట. అంటే లాస్ట్ టైం మనకి వయనాడ్లో ల్యాండ్ స్లైడ్ అయింది కదా, సో అలాగా చాలా డిజాస్టర్స్ జరుగుతాయంట. దానివల్ల చాలా ప్రాణ నష్టం జరుగుతుందంట. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం అనుకున్నంత సరదాగా అయితే ఉండదంట. సో ఇవన్నీ జరుగుతాయో లేదో తెలియదు, కానీ ఈ బాబా వంగా చెప్పిన మాటలు చాలా వాటికి జరిగినాయి అంట. అది ఈమె చెప్పిన ప్రిడిక్షన్స్ అయితే ఇవి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరగబోయే మెయిన్ ప్రిడిక్షన్స్ అయితే ఇవి. సో ఆమె పలాంది జరుగుతుంది పలాంది జరుగుతుంది చెప్పలేదు, మొత్తం అన్ని కంట్రీస్లో ఏదే జరగబోతుందో అన్నీ చెప్పింది.
సో మనమైతే జాగ్రత్తగా ఉండాలి. ఏం జరిగినా మనం చేసేది ఏమీ లేదు. సో మన పని మనం చేసుకోవటం, ఈరోజు ఎలా ఉన్నాం అనేది మనకి ఇంపార్టెంట్. సో ఈ బాబా వంగ ప్రిడిక్షన్స్ అయితే ఇవి. సో ఈ బాబా వంగ గురించి మీరు ఇంకేమైనా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. So two thousand twenty five మనం ఊహించినంత సరదాగా అయితే ఉండదంట.